హలో అండి, welcome back to our channel. మా చిన్న బాబు బర్త్డే రోజు మేము ఇస్కాన్ టెంపుల్కి వెళ్దాం అనుకున్నామండి బెంగళూరులో. మేమున్నది బెంగళూరులోనే కాబట్టి ఇస్కాన్కి వెళ్తున్నాము. మెట్రో స్టేషన్కి వెళ్ళి, టిన్ ఫ్యాక్టరీలో మెట్రో స్టేషన్కి వెళ్ళి అక్కడ నుంచి ఇంకా ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో ఇస్కాన్కి ఎందుకు వెళ్తున్నామంటే మా చిన్న బాబు పేరు మా పెద్ద బాబు పేరు కృష్ణుడి పేరుతోనే పెట్టాం కాబట్టి, పెద్ద బాబు పేరు Kannaya, చిన్న బాబు పేరు kittaya అనేసి పెట్టాం కాబట్టి సో మాకు చాలా భక్తి. సో అందుకనేసి మెట్రో కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా మెట్రో అయితే వచ్చేసింది, ఎక్కేసి వెళ్ళిపోతున్నామండి. పెద్ద బాబు అయితే మెట్రో చాలాసార్లు ఎక్కాడండి. చిన్న బాబు పుట్టాక ఇంకా అయితే మెట్రోలో వెళ్ళలేదు. సో అందుకనేసి మెట్రోలో అయితే వెళ్దాం అనుకున్నాము. చిన్న బాబు కోసం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా పిల్లలు, అందుకనేసి మెట్రోలో అయితే వెళ్తా అన్నాము. పిల్లలు ఇద్దరు కూడాను మెట్రోలో చాలా బాగా ఎంజాయ్ చేశారండి. బయట చూసుకుంటూ మొత్తం బాగా కనిపిస్తుంది కదా, సో అలా అయితే ఎంజాయ్ చేశారు. ఇంకా అయితే దిగేస్తున్నాము, దగ్గర వచ్చేసింది. ఇంకా ఇక్కడి నుంచి దిగేశాక ఇంకా ఇక్కడి నుంచి నడచాలంట అండి మెట్రో. అక్కడ ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాలంటే 5 కిలోమీటర్స్ ఉందంట. సో అక్కడికి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. 1st time వెళ్ళాము, మాకు దారి అసలు తెలీదు. ఇంకా పక్కన వాళ్ళని అడుగుతూ కనుక్కుంటూ వెళ్తున్నాము ఇలా నడుచుకుంటూ. మా చిన్న బాబుని కాసేపు ఎత్తుకున్నాను, నా వల్ల కాదనేసి ఇంకా మా వారికి ఇచ్చేసాను. ఆయనే మొత్తం నడుచుకుంటూ తీసుకెళ్లారు బాబుని, చిన్న బాబుని పెద్ద బాబుని ఇద్దరిని. నేనైతే వీడియో తీసుకుంటూ ఉండిపోయాను. ఇలా అయితే దగ్గర వచ్చేసామండి. ఇంకా కొద్దిగా ఉంది. అక్కడ అడిగాము ఇంకా ఎంత దూరం ఉందంటే ఇంకా ఇంకా వెళ్ళాలి అని చెప్పారు. సో ఇలా వెళ్తూ ఉన్నాము రోడ్డు పైన మొత్తం చూసుకుంటూ. టాయ్స్, పిల్లలైతే బొమ్మలు అడిగారు, ఇంట్లో ఎక్కువ ఉన్నాయి బొమ్మలు ఎందుకనేసి ఇంకా తీసేయలేదండి. ఇలానే వెళ్తూ ఉంటే ఇంకా వచ్చేస్తుంది అనేసి వెళ్తున్నాము. మా చిన్న బాబుకైతే బయట తీసుకెళ్తే చాలా ఎంజాయ్ చేస్తాడు అసలు. ఇంట్లోనే ఉండి ఉండి టెంపుల్ అయితే వచ్చేసిందండి. ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నారు. మా చిన్న బాబుకి ఇంట్లోనే ఉండి ఉండి బోర్ వచ్చేస్తుంటుంది. వాళ్ళ డాడీ ఎక్కడైనా బయట తీసుకెళ్తే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాడు. So ISKCON temple first time చూడ్డాం కదా, తిరుపతిలో అయితే చూసానండి నేను, బెంగళూరులో చూడలేదు. సో ఇప్పుడు చూస్తున్నాను ఫస్ట్ టైము బెంగళూరులో. చాలా బాగుంది. ఇక్కడైతే ఇలా క్యూలో వెళ్ళిపోయేసి, ఆ రోజు మేము వెళ్ళిన రోజు అయితే రష్ లేదు కాబట్టి ఎలాగో హ్యాపీ. ఇక్కడ స్లిప్పర్స్ అన్నీ మొత్తం ఇక్కడే పెట్టేసేయాలండి. ఒక టోకెన్ ఇస్తారు, ఆ టోకెన్ తీసుకొచ్చి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ స్లిప్పర్స్ కలెక్ట్ చేసుకోవాలి. ఇలా వెళ్తూ చాలా బాగుందండి ఇస్కాన్ టెంపుల్ అయితే. ఈ పచ్చని చెట్లు చాలా బాగుంది టెంపుల్ చూడడానికైతే.
అక్కడ మేమైతే ఫొటోస్ తీసుకొని ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ కొద్దిగా కూర్చుంటే చూడడానికి లొకేషన్ అయితే చాలా బాగుంది. అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ ఒక స్టెప్స్ వస్తాయండి. ఒక్కోరు ఒక్కో దాని మీద నిల్చుకొని నిల్చుకొని ఏదైనా కోరిక కోరుకుంటే జరుగుతుందంట. నాకు తెలియదు, ఫస్ట్ టైం విన్నాను. ఇక్కడ ఎంటర్ అవ్వగానే మా ఇంటి దేవుడు అండి నరసింహస్వామి. నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకు తెలియదు అసలు ఇక్కడ నరసింహస్వామి ఉన్నట్టు, వెంకటేశ్వర స్వామి ఉన్నట్టు. సో అక్కడ నరసింహస్వామి దర్శనం అయితే అయింది. ఇంక ఇక్కడ లోపలికి ఎంటర్ అవుతే వెంకటేశ్వర స్వామి దర్శనం అయిందండి. సో ఇంకా ఫైనల్గా అక్కడ దర్శనం చేసుకొని ఇంకా లోపలికి వచ్చేస్తే కృష్ణుడు అండి. సో ఇలా వచ్చాము. ఎక్కడైతే ఫొటోస్ తీయద్దు అని చెప్పారు, నేను అందుకనేసి ఇక్కడ మాత్రం వీడియో తీసుకున్నాను. ఇంకా లోపలికి వెళ్ళాక దర్శనం చేసుకున్నాక వీడియో తీసానండి. ఫొటోస్ తీయనీయలేదు వాళ్ళు, వీడియో కూడా తీయనీయలేదు, తీయద్దు అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మా దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని బయట వచ్చి వీడియో తీసుకున్నాను ఇక్కడ ఇలాగా దూరం నుండి. ఇంకా సరే అని చెప్పి ఇంకా అయిపోయింది, దర్శనం అయిపోయింది, బయట వచ్చాము. మా బాబు స్వీట్స్ కావాలి నాకు అది కావాలంటే లడ్డు తీసిచ్చాము. లడ్డు తీసుకున్నాక ఇంకా బయట వస్తే విగ్రహాలు చాలా బాగున్నాయి చూడ్డానికైతే. లోపలికి వెళ్ళాం వీడియో తీసుకుందామని. ఇంకా మా బాబు పెద్ద బాబు అక్కడ టచ్ చేయొద్దని రాసారు, అయినా టచ్ చేసేస్తుంటే ఇంకా బయట వచ్చేసాము. ఇంకా బయట వస్తే ఇంక మార్నింగ్ నుంచి ఏం తినలేదు పిల్లలు, ఆకలిస్తుంది అంటే ఇంకా అక్కడే టెంపుల్లోనే స్నాక్స్ అంతా ఉంటాయండి, అక్కడైతే తీసేసి ఇంకా అక్కడే కూర్చొని తినేసి ఇంకా వచ్చేసరికి 4 అయిపోయిందండి. ఇంకొచ్చి తర్వాత ఇంటికి వెళ్ళి డెకరేషన్స్ అయితే స్టార్ట్ చేసాము.